ఇండియన్ సినిమా ఘన విజయం సాధించగా ఇండియన్ 2 ఘోర వైఫల్యం చవిచూసింది. శంకర్ దర్శకత్వంలో వచ్చిన గేమ్ చేంజర్ కూడా నిరాశపరిచింది. దీంతో ఇండియన్ 3 రిలీజ్ పై తీవ్ర చర్చ నడుస్తోంది. ఇండియన్ సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. కానీ సీక్వెల్ ఇండియన్ 2 ఘోరంగా విఫలమైంది. లైకా ప్రొడక్షన్స్ ఇండియన్ 3ని 2025లో విడుదల చేస్తామని ప్రకటించినప్పటికీ ఇండియన్ 2, గేమ్ చేంజర్ వైఫల్యాలు ఈ ప్రాజెక్టుపై ప్రభావం చూపాయి. ఇండియన్ 3 షూటింగ్ పూర్తయినప్పటికీ కొన్ని టచ్ అప్ పనులు మిగిలాయి. అయితే లైకా బడ్జెట్ ఇవ్వడానికి సంకోచిస్తోంది. కమల్ హాసన్, శంకర్లకు రెమ్యునరేషన్ చెల్లించినప్పటికీ సినిమా బిజినెస్ జరగడం లేదు. ఓటీటీ సంస్థ కూడా ఒప్పందం నుంచి తప్పుకుంది. దీంతో ఇండియన్ 3 విడుదలపై అనిశ్చితి నెలకొంది. ఈ పరిస్థితుల్లో సినిమా ఎప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తుందనేది స్పష్టత లేదు.
నీ యుద్ధ కేళి మరకవుతను నీ.
ప్రభాస్ నటించిన kalki 2898 AD cinema ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. ఇండియన్ ఫిలిం ఫెస్టివల్ ఆఫ్ మెల్బోర్న్లో ఉత్తమ చిత్రంగా నామినేట్ అయింది. తెలుగు సినిమాలో ఈ విభాగంలో ఎంపికైన ఏకైక చిత్రంగా రికార్డు సృష్టించింది. ఈ సైన్స్ ఫై థ్రిల్లర్ అవార్డు గెలుచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నిపుణులు అంటున్నారు. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో ప్రభాస్ నటించిన kalki 2898 AD cinema ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ఇండియన్ ఫిలిం ఫెస్టివల్ ఆఫ్ మెల్బోర్న్లో ఉత్తమ చిత్రం విభాగంలో నామినేషన్ సాధించిన తొలి తెలుగు చిత్రంగా చరిత్ర సృష్టించింది. Home bound, L2 Empuraan, Maharaj, Stree 2, super boys of మాలేగావ్లతో పోటీ పడుతున్న ఈ సినిమా సైన్స్ ఫై మైథలాజీ మిశ్రమంతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. అవార్డు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. ఉత్తమ నటుడు విభాగంలో మోహన్ లాల్, అభిషేక్ బచ్చన్, ఇషాన్ ఖట్టర్లు పోటీలో ఉండగా తెలుగు నుంచి నామినేషన్ లభించలేదు. ఉత్తమ నటి విభాగంలోనూ తెలుగు చిత్రాలు ఎంపిక కాలేదు. అయినప్పటికీ కల్కి సినిమా గ్లోబల్ స్థాయిలో తెలుగు సినిమా సత్తాను చాటుతోంది.
దీన్ని ఎలాగైనా ఆపి తీరాలి.
బాలీవుడ్ బ్యూటీ కృతి సనన్ మళ్లీ వార్తల్లో నిలిచింది. ఆమె రూమర్డ్ బాయ్ ఫ్రెండ్ కబీర్ బాహియాతో లండన్లో సందడి చేస్తోంది. లార్డ్స్ స్టేడియంలో ఇండియా ఇంగ్లాండ్ మ్యాచ్ ను జంటగా చూసిన ఈ జోడీ ఫోటోలు వైరల్ గా మారాయి. వీరి రిలేషన్షిప్ పై మరోసారి చర్చ మొదలైంది. బాలీవుడ్ స్టార్ కృతి సనన్ తన రూమర్డ్ బాయ్ ఫ్రెండ్ కబీర్ బాహియాతో లండన్లో గడిపిన క్షణాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇండియా ఇంగ్లాండ్ టెస్ట్ మ్యాచ్ ను లార్డ్స్ స్టేడియంలో ఈ జంట కలిసి ఆస్వాదించింది. గతంలో ప్రభాస్ తో డేటింగ్ రూమర్స్ ను కృతి ఖండించగా ఇప్పుడు కబీర్ తో ఆమె బంధంపై చర్చలు ఊపందుకున్నాయి. బెంగళూరులో ఓ వివాహ వేడుకలోనూ వీరు కలిసి కనిపించారు. కృతి సాధారణంగా రూమర్స్ పై స్పందిస్తుంది. కానీ ఈసారి మౌనంగా ఉండి హింట్స్ ఇస్తోంది. ప్రస్తుతం ఆమె తేరే ఇష్క్ మే సినిమా షూటింగ్లో బిజీగా ఉంది. అయినా కబీర్తో ఖాళీ సమయంలో ఆనందిస్తూ కనిపిస్తోంది. ఈ జంట రిలేషన్షిప్ ను అధికారికంగా ధృవీకరిస్తుందా అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.